స్వాగతం నేర్చుకున్నాం అది ఏందోత్సవాన్ని మనం ఇక్కడ మంత్రి శ్రీమతిని నిర్వహించుకొని కళ్యాణ జూర్ లో వెళ్ళాల్సి ఉంది అక్కడ అక్కడ కూడా కనకదాస్ కాంచీకి రాష్ట్రకి మన బుక్స్గా నారా లోకేష్ గారు వస్తున్నారు కాబట్టి మన ఈ రోజు ప్రకటించినారు కాబట్టి ఈ రోజు పక్కల అయితే మన మంత్రివర్లు సవితమ్మ లో పెను ఘనంగా జరుపుకుంటున్నాం ఈ సందర్భంగా కుల పెద్దలకు ఇక్కడ ఇచ్చేటువంటి నాయకులకు ఇతర కులసులకు అందరికీ నాయకుల నమస్కారాలు చాలా సంతోషం ఎందుకంటే భక్త కనకదాసు ఈరోజు రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితం భక్త కనకదాసు జయంతి జరుపుకుంటున్నాం కాబట్టి మన రాష్ట్ర మంత్రి సవితమ్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెనుగొండలో ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు లోకేష్ బాబు గారు పాదయాత్రలో మన కులస్తులంతా పాదయాత్రలో వారిని అడగగా ఆ రోజు క భక్త కనకదాసు జయంతి గవర్నమెంట్ అఫిషియల్ ప్రోగ్రామ్గా జరపాలని ఆ రోజు అందరూ కోరిన మేరకు ఆ రోజు మాటనిచ్చే మాట ఇచ్చిన ప్రకారం మన లోకేష్ బాబు గారు ఈరోజు కనకదాసు జయంతి అఫీషియల్గా ఈరోజు ప్రకటించినారు చాలా సంతోషకరం ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ బీసీ అంటే తెలుగుదేశం అదేవిధంగా ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు మన భక్త కనకదాసు అప్షిషియల్ ప్రోగ్రామ్గా జరుపుకుంటున్నాం కాబట్టి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మన మన లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జై కురుబా జై కురుబా జయంతోత్సవాన్ని అధికారికంగా ప్రతి ఏడాది రాష్ట్ర ప్రభుత్వమే జరిపే విధంగా శాశ్వతంగా జీవో విడుదల చేయడానికి మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు నారా లోకేష్ గారి ఎన్డీఏ సహకారంతో ఇది సాధించారు ఈ సందర్భంగా మంత్రివర్యులకి కురుబ కులస్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే రాష్ట్రంలో అనేక దేవాలయాలు బీరప్ప దేవాలయాలు ఉన్నాయి దేవాలయాల పూజారులకి గౌరవ వేతనంతో పాటు ధూపదీప నైవేద్యాలకి ఆర్థిక సహాయం చేయాలని యువకులంలో నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఆ విషయాన్ని కూడా జీవో విడుదల చేస్తూ మొత్తం దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్రంలో ఎన్ని బీరప్ప దేవాలయాలు ఉన్నాయో ఆ వివరాలు సేకరించడానికి ఆదేశాలు జారీ చేశారు మరి ఈ ఆదేశాలు రావడానికి మన మంత్రివర్యులు సవితమ్మ గారు నారా లోకేష్ గారు ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేయడం వల్ల సాధ్యమైంది మరి ఇది ఈ రెండు డిమాండ్లు ప్రధానంగా మన ముందున్నటువంటివి మిగతాది కూడా మనకి గొర్రెల కాపురలకి యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము సామాజిక పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేశాము అలాగే మరి ప్రమాదంలో చనిపోయే గొర్రెల కాపురులకి పది లక్షల బీమా ఇవ్వాలని సహజ మరణానికి ఐదు లక్షల బీమా ఇవ్వాలని చెప్పే డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉన్నాయి అలాగే తిరుమల తిరుమలలో కనక పీఠం ఏర్పాటు చేయడానికి రెండు ఎకరాల స్థలం ఇవ్వడానికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు త్వరలో మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ప్రతినిధి బృందం అక్కడికి వెళ్ళి కలవడం జరుగుతుంది దానికి కూడా తగిన సత్వర చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది అలాగే అమరావతిలో కూడా కనక భవన్ ఏర్పాటు చేయడానికి కనకదాస సర్కిల్ ఏర్పాటు చేసి అక్కడ కనకదాస విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలం కూడా కేటాయించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది కురబల యొక్క ప్రధాన సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నటువంటి మన కురబల ఆడబిడ్డ శ్రీమతి మంత్రి సమితమ్మ గారికి కురబ కులస్తుల తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరి మరి కులస్తులకు సంబంధించి ఇతర కార్పొరేషన్ యొక్క నిధులు వస్తే మనకు రుణాలు స్వయం ఉపాధికి అందుకోవడానికి అవకాశం ఉంది నిధులు కూడా కేటాయిస్తున్నట్లు రెండు రోజుల క్రితమే మరి మంత్రివర్యలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్లో చైర్మన్లతోనూ డైరెక్టర్లతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా మొత్తం లక్షలాది మంది రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కురువల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం మీ వెంట వెన్నంటి మేము కురవలు నడుస్తామని మాకు మీరు ఎండవేళలో అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ జయంతి వేడుకలకు మీరు ప్రధాన అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెనుగొండ కురవ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం థ్యాంక్ యూ మేడం జై కనకదాస కురవాల ఐక్యత కురవాల ఐక్యత బీసీ ల ఐక్యత బీసీ ల ఐక్యత మరి మంత్రివారిలో శ్రీమతి సవితమ్మ గారు ప్రసంగిస్తారు జై హో భక్త కనకదాస ఈరోజు ఒక గొప్ప కవి ఒక సంఘ సంస్కర్త పోరాట వీరుడు అణగారిన జాతల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఒక గొప్ప గాయకుడు మరి శ్రీ భక్త కనకదాసి గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతికి విచ్చేసిన ప్రజలందరికీ కులస్సులకు కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి బీసీల్లో భాగమైన కురుబ కులస్తుల గురించి బాగా తెలిసిన వ్యక్తి మరి గతంలోనే చూసాం గతంలో రాజకీయంగా కావచ్చు వ్యాపారపరంగా కావచ్చు విద్యాపరంగా కావచ్చు మనము చాలా వెనకబడి ఉన్నామని గుర్తించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం ఆనాటికే మరి కురువులు రాయలసీమలో ఎక్కువగా ఉన్నారు వారకు ప్రాధాన్యత ఇవ్వాలి వారు అన్ని రంగాల్లోనూ ముందుండాలని మా తండ్రి గారిన రామచంద్రారెడ్డి గారికి ఇక్కడి నుంచే సభ్యులుగా అవకాశం ఇచ్చి పద్నాలుగు శాఖలకు మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారన్న విషయం తెలియజేస్తూ మరి ఆ రోజే మండలి వ్యవస్థ తీసుకురావడం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు రావడం వల్లే ఈరోజు చాలామంది జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా కూడా ఎన్నుకోబడ్డారన్న విషయం మీ అందరికీ తెలుసు మరి ఆ తర్వాత కూడా రాయలసీమ ఎక్కువగా మనం ఉన్నామని తెలుసుకొని మరి మామూలుగానే జిల్లా పరిషత్లో ఇప్పుడు మనం వెళ్ళి చూసినా అన్ని అగ్రగుణాలు వాళ్ళ ఫోటోలే ఉంటాయి తప్ప మన బీసీలు ఫోటోలే లేవు మరి జనరల్ అయిన జెడ్పీ చైర్మన్ పదవికి పదవిని మన పార్థసారథి బీకే పార్థసారథి గారికి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి మళ్ళీ పార్థసారథి గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు అంతేకాకుండా మరి ఎంపీగా అవకాశం ఇచ్చారు మరి టీటీడీ బోర్డు మెంబర్గా ఆనాటికే మా తండ్రి గారైన రామచంద్రరెడ్డి గారికి అవకాశం ఇచ్చారు మళ్ళీ పార్థసారథి గారికి అవకాశం ఇచ్చారు మరి ఈరోజు మళ్ళీ మరి రెండు ఎంపీలు మీ సవితమ్మకు ఇక్కడ టికెట్ ఇచ్చి మంత్రి పదవి కూడా అవకాశం ఇచ్చిన ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి రాష్ట్ర జనాభాలో సగమైన బీసీ శాఖే మనకు ఇచ్చారు బీసీలో భాగమైన కురుబకులస్తుల గురించి కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు అన్న విషయం తెలుసు మరి ఈరోజు ప్ర ముఖ్యమంత్రి గారు కోరుకుంటుండేది ఒక్కటే బీసీలు అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే బీసీలు తెలుగుదేశం పార్టీ బ్యాక్ బోనే బీసీలు మరి ఈరోజు ప్రభుత్వంలోకి రావటానికి బీసీలే ముఖ్య కార్కులు అనే విషయం ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు బహిరంగంగా కూడా చర్చించారన్న విషయం మీకు అందరికీ తెలుసు మరి మరి బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి మరి ఆదరణ త్రీ పథకాన్ని కూడా దగ్గరలోనే మనం అమలు పరుస్తున్నాం కులవృత్తులు ఏ విధంగా అన్ని మొన్నటి రోజే కార్పొరేషన్లు చైర్మన్లని మరి పిలిపించాం డైరెక్టర్లు పిలిపించాం కులస్తులను పిలిపించి ఆదండ త్రీలో కులవృత్తులు ఏ విధంగా వాళ్ళకి చేసుకునే వారికి ఏ విధంగా మనము చేదోడు వాదోడుగా ఉండగలం వాళ్ళ కులవృత్తులతో పాటు మరి ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనే ఉద్దేశంతో కూడా మొన్నటి రోజు చర్చించాం మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం కురుబ కార్పొరేషన్ చైర్మన్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఈరోజు ఏర్పాటు చేసిన బీసీ కార్పొరేషన్లు అన్నిటికీ నిధులు విధులు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి మన కనకదాస్ గారు కోరినట్లుగా ఆయన ఆశయాల్ని మనం కొనసాగించాలి అని గొప్ప లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు మన కుల సంఘంతో వాళ్ళతో పెద్దలతోనూ నాతోనూ మరి చాలా సార్లు చర్చించి సార్ ఎన్నికల సమయంలో మీరు మాటిచ్చారు మాకు పర్మనెంట్ కనకదాస్ గారి జయంతి రాష్ట్ర పండుగ పర్మనెంట్ జీవో కావాలా సార్ మా కుల బాంధవులు అడుగుతున్నారు అంటే నిజంగానే మరి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు చొరవతో అతి తక్కువ కాలంలోనే నిన్నటి రోజే మనకు పర్మనెంట్ జీవో కూడా అందజేశారన్న విషయం తెలియజేస్తూ మరి మా కులబాంధులందరి తరఫున మరి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం దానితో పాటు మరి రాష్ట్ర పండుగ స్థానిక శాసనసభ్యులు అంటే శాసన శాసనసభ్యులు మరి సురేంద్రబాబు గారు తొమ్మిది అడుగుల కాంచ విగ్రహం మన కులస్తుల కోరిక మేరకు ఏర్పాటు చేశారు అక్కడ ఒక సభ పెడుతున్నాం సార్ మీరు రావాలి మీరు వస్తే రాష్ట్ర పండగ కార్యక్రమం కూడా మేము అక్కడే ఏర్పాటు చేస్తామంటే సవితమ్మ నేను వస్తాను మీరు పెట్టండి అని చెప్పంది నిజంగా మా మీరు ఫస్ట్ పర్మనెంట్ జీవో ఇవ్వటం మరి ఫస్ట్ మా కనకదాస రాష్ట్ర కనకదాస జయంతి పండగకు మీరే రావటం నిజంగా చాలా సంతోషంగా ఉందనే విషయం తెలిసేస్తూ మరి ఇంకా మన కమ్యూనిటీలో సమస్యలు మేజర్గా గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం మరి గౌరవలకు అదే విధంగా ధూప నైవేద్యాల విషయం ఫైల్ కూడా మూవ్ అయింది లోకేష్ బాబు గారు దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు దగ్గరలో అది కూడా అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి పెద్దలు అడిగినట్లుగా తిరుమలలో మొన్నటి రోజే తిరుపతిలో మనం కాంచు విగ్రహం మా తండ్రి గారికి జ్ఞాపకార్థం కాంచు విగ్రహం ఏర్పాటు చేస్తాం ఆ స్థలం కూడా చాలా పవిత్రమైన స్థలంలో మరి ఆ స్థలం కూడా కేటాయించింది మరి మన లోకేష్ బాబు గారి సహకారం మరి రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రదాసు స లోకల్ స్థానిక శాసన సభ్యులు కూడా ఈ వేదిక ద్వారా మా కులస్తుల ద్వారా మరొక్కసారి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా మరి ఆదరణ పథకంలో మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి ఏ విధంగా అయితే మనము సహాయం చేయగలరంటే మన కుల పెద్దలందరూ గొర్రెలు ఉన్ని కట్ చేసుకోవడానికి లేటెస్ట్ మిషన్లు వచ్చినాయి మిషన్లు మాకు పెట్టండి మరి ఫోక్సింగ్ లైట్లు ఎల్ఈడి ఫోక్సింగ్ లైట్లు మాకు అవకాశం కల్పించండి అరే గొర్రెలు మంద వేసుకున్నప్పుడు మాకు ఫినిషింగ్ వేయించండి అనే విషయాన్ని కూడా మొదటి ప్రయారిటీ కింద కూడా తీసుకున్నాం అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు ఆదరణ త్రీలో అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి ఇంకా ఇన్సూరెన్స్ గొర్రెల ఇన్సూరెన్స్ విషయం కూడా చాలామంది చర్చించారు అది కూడా నేను అధికారులతో మాట్లాడాను మరి ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేరు సెంట్రల్ గవర్నమెంటు మిగతాది మనం కట్టాలి స్టేట్ గవర్నమెంట్ కట్టాలి బెనిఫిషరీ పదహైదు పర్సెంట్ కట్టాలి గత ప్రభుత్వం కట్టకపోవడంతో ఈ ప్ర ఈ స్కీమ్ ల్యాబ్స్ అయింది దాన్ని కూడా చర్చిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి కనకదాసు గారు వాల్మీకి గారు ఇలాంటి గొప్ప వ్యక్తులు నిజంగానే చాలా స్ఫూర్తిదాత వారి ఆశయాల్ని మనం వెళ్ళవేళలా పాటించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మరి ఐదు వందల ముప్పై ఎనిమిదో కనకదాస జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భక్త జై భక్త జై జై హో బీసీ కనకదా థ్యాంక్ యూ వెరీ మచ్

சரிமா <laughs> திண்கு <laughs> <laughs>

మరి కురుబ కులస్తుల కుల బాంధవులు సమాజం కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎన్నో గొప్ప కీర్తన రాసిన వ్యక్తి ఒక సైనికుడిగా ఒక ప్రజల పడుతున్న సమస్యలు అనగార జాతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మరి అస అదే సమయంలో దేవ దేవాలయాల్లో ప్రవేశం కూడా లేని సమయంలో మరి దేవుడు అనుగ్రహం కావాలి దేవుని దర్శనం కావాలని మరి అగ్రగుణాలు ప్రవేశానికి రానివ్వకపోతే మరి ఉడిపిలో ఇప్పటికీ మనం చూస్తూనే ఉంటాం మరి ఈ భక్త కనకదాసు గారు కీర్తనలతో మరి స్వామే స్వయన శ్రీకృష్ణుడు పరమాత్మనే వెనకల కిటికీల ద్వారా దర్శనమిచ్చిన విషయం మనందరికీ తెలుసు మరి ఈ కురుబ కులసులందరిలోనూ మాకు చాలా సంవత్సరాలుగా ఈ కోరిక ఉండేది కులబస్తు కుల అందరూ కోరిక మేరకు ఏదైతే మనం ఆ పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారికి కులస్తుల కోరిక మేరకు మళ్ళీ నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా అయిన తర్వాత కూడా కుల బాంధవులు అందరూ మాకు కనకదాస్ గారి జయంతి పర్మనెంట్ జీవో కావాలి స్టేట్ ఫంక్షన్ అని కోరిక మేరకు మరి ముఖ్యంగా కుల బాంధువులందరి తరఫున మరి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మరి ఈరోజు ఐదు వందల యాభై ఐదు వందల ముప్పై ఎనిమిదవ కనకదాసు గారి జయంతి ఉత్సవం రాష్ట్ర పండుగ మొట్టమొదటిసారి పర్మనెంట్ జీవో వచ్చిన తర్వాత మరి మరి ఈరోజు కనకదాస రాష్ట్ర పండుగ కూడా మరి లోకేష్ గారి చేతుల మీదుగా జరుపుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు ఉమ్మడి జిల్లా ఆయన కళ్యాణదుర్గ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మరి సురేంద్రబాబు గారు కాంచు కనకదాస్ గారి విగ్రహం ఏర్పాటు చేశారు మరి మన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ దాంతోపాటు పర్మనెంట్ జీవో మన కుల బీసీలో భాగమైన కులబాంధువులు సమస్యల గురించి కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తున్నామనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అంతేకాకుండా బీసీలు అంటేనే తెలుగుదేశం తెలుగుదేశం అంటే బీసీలు ఈరోజు అన్ని రంగాల్లోనూ బీసీలు ఉన్నారు అంటే మరి అన్న నందమూరి తారక రామారావు గారే ఒక పక్క రాజకీయంగా కావచ్చు వ్యాపారపరంగా కావచ్చు మరి అన్ని దాంట్లోనూ స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్లు ఇచ్చిన వ్యక్తి కూడా అన్న నందమూరి తారక రామారావు ఈరోజు బీసీలు అంటేనే బీసీలు పక్షపాత ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు అందరికీ తెలుసు అదే స్ఫూర్తితో ఒక పక్కలో మరి ముఖ్యమంత్రి గారు మరి యువగలం నారా లోకేష్ బాబు గారు మరి డిప్యూటీ సీఎం గారు కూడా బడుగు పడిగిన వర్గాలన్నీ బాగుండాలి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలని గొప్ప సంకల్పంతో మరి ఆదర్ణ త్రి పథకాన్ని కూడా అమలు పరుస్తున్నారు మరి మొన్నటి రోజునే మరి అన్ని కార్పొరేషన్ చైర్మన్లతోనూ మరి డైరెక్టర్లతోనూ కులబెత్తలతో కూడా చర్చించాం వాళ్ళ కులవృత్తులు ఏంటి ఆ కులవృత్తుల వల్ల వాళ్ళకి కొత్త లేటెస్ట్ మిషనరీ అందజేస్తే ఏ విధంగా అయితే వారు అభివృద్ధి చెందుతారో వాళ్ళ సూచనలు మేరకు అన్నీ తీసుకున్నాం దగ్గరలో ఆదర్ణ తిరిగి పథకాన్ని కూడా అమలు పరుస్తున్నాం మరి ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కూడా ఎక్కువగా లబ్ధి పొంది మా బీసీలే అంతేకాకుండా మరి ఈరోజు నిజంగా నాణ్యతమైన విద్య నాణ్యతమైన ఆరోగ్యం నాణ్యతమైన భోజనం కూడా ఈరోజు మరి మన ఐటీ శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి ఈరోజు ప్రతి స్కూల్స్లో కూడా ఈరోజు అన్ని రెనోవేషన్స్ బీసీ హాస్టల్స్లో కూడా రెనోవేషన్స్ జరుగుతున్నాయి మరి అన్ని విధాలుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మా కులస్తుల కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి గతంలో మేము ప్రామిస్ చేశారు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వన్ బై వన్ ఇప్పుడు పర్మనెంట్ జీవో ఇచ్చాం గుడికట్ల పూజారుల గౌరవ వేతనము ధూపదైపవేదాల ఫైల్ కూడా రన్ అయింది దగ్గరలో అది కూడా ఇవ్వబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తూ తిరుమలలో రెండు ఎకరాల స్థలం అడిగారు కలక పీఠం ఏర్పాటు చేయటానికి అది కూడా టీటీటీ బోర్డు చైర్మన్ గారితోనూ అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించారు మరి లోకేష్ బాబు గారు దాన్ని కూడా దగ్గరలోనే పరిష్కారం జరుగుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ మరొక్కసారి ఐదు వందల ముప్పై ఎనిమిదో కనకదాస జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా బీసీల తరఫున మరి మా కుల తరఫున లోకేష్ గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా